ఓం నమః శివాయ. భాష తెలుగు, తమిళం, హిందీ, ఇంగ్లీష్ పలు భాషలు సనాతన హిందూ భారతదేశంలో వినియోగంలో ఉన్నాయి. ఎంతో ఎన్నో కోట్ల మంది అనుసరిస్తున్న, చూస్తున్న గూగుల్ నందు కూడా తెలుగు, తమిళం వగైరాలు వాడకంలోకి వచ్చాయి. కానీ సనాతన హిందూ భారతదేశం నందు మైకులు పెట్టి చెబుతున్న ఆజాన్లలో మాత్రం ఓన్లీ ఉర్దూ మాత్రమే ఎందుకు చెబుతున్నారు? తెలుగు ఎందుకని చెప్పరు? తమిళం ఎందుకని చెప్పరు? ఉర్దూ కాకుండా స్థానిక భాషల్లో ఆజాన్ చెప్పవలసిన ఆవశ్యకత ఉంది అని తెలియజేస్తున్నాము. ఇది భారతదేశ రక్షణకు మరియు సమాజం నందు సభ్యులకు, ప్రజలకు అర్థం కావడానికి దోహదపడుతుందని విన్నవిస్తున్నాము, తెలియజేస్తున్నాము. ఓం నమః శివాయ.